మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
raj tarun మీద ఒక ఎలిగేషన్ వేసావు, raj tarun వాళ్ళతో తిరిగాడు, వీళ్ళతో తిరిగాడు, నన్ను అన్యాయం చేశాడు, ఏదైనా చేసావు. చేసేటప్పుడు ఏం చేసావు నువ్వు? పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టావు. పోలీసులకి నీ దగ్గర ఉన్న ఆధారాలన్నీ ఇచ్చావు. పోలీసులు చూస్తారు కదా, అక్కడ తాగావా?
హ్మ్.
అప్పుడు raj tarun ఏం చేస్తాడు? కాదండి నేను నిర్దోషినండి, నా మీద అన్ని తప్పుడు ఆధారాలు ఇస్తున్నాను ఇప్పుడు raj tarun కూడా పోలీసులు సమర్పించుకున్నా సమర్పించుకుంటాడు, అవునా?
అవును. అవును.
కానీ నువ్వు అక్కడ కాకుండా మీడియా కోర్టుకు వచ్చావు.
హ్మ్.
మీడియా కోర్టుకు వచ్చి ఏం చేసావు? raj tarun అట్లా చేశాడు, ఇట్లా చేశాడు, నన్ను చేశాడు, ఇది చేశాడు అని నువ్వు చెప్పుకున్నావు.
హ్మ్.
మరి raj tarun కూడా మీడియా ముందు పెట్టాలి కదా బయటికి పెట్టడే.
మరి ఆయన రాలేదుగా.
ఇవ్వండి ఒక ఒక సెకండ్, ఒక
అవును,
మీకు
సెకండ్
ఆయన ఇప్పుడు
అప్పచెప్పాడా ఆ బాధ్యత?
ఆన్సర్ మీకు చెప్పాలి.
మీకు అప్పచెప్పాడా
ఆన్సర్ చెప్పే
అట్లా ఏం
బాధ్యత?
రైట్, ఆన్సర్ చెప్పే రైట్ పూర్తిగా.
లేదు. ఇప్పుడు నాకు తెలిసి నేను చెప్తున్నా, నేను నాకు కాదు మనందరికీ అప్పచెప్పాడు ఆయన త్రూ ఒక ఆడియో రికార్డు బయటికి విడుదలాడు.
ఒక సెకండ్,
వదిలేసాడు. ఓకే.
సో దాంట్లో నిజాలు నిజాలు అమ్మా నన్ను చెప్పనండి, మీరు చెప్తున్న
ఒక నిమిషం ఆగండి.
ఓకే ఓకే లావణ్య లావణ్య ఒకటే ఒక్క నిమిషం వినండి, తర్వాత మీరే
గంట సేపు మాట్లాడుతున్నాను విన్నాను. సో
వినమ్మా.
మాట్లాడుదురు.
విన్
నువ్వు సో నువ్వు పోలీసులకి సమర్పించినప్పుడు పోలీసుల దగ్గర raj tarun డిఫెన్స్ సమర్పిస్తారు.
యా యా యా
నువ్వు మీడియా ముందుకు వచ్చి అడిగినప్పుడు మీడియా ముందు కూడా raj tarun డిఫెన్స్ ఆయన వచ్చాడా లేకపోతే నేను వచ్చానా, ఎవరు వచ్చినా కూడా ఆయన ఆడియో కాల్ రూపంలో పెట్టాడు.
ఓకే.
అండ్ అలాగే ఆయన చెప్పాల్సింది చెప్పాడు. ఏంటి, ఈ అబ్బాయి అమ్మాయి మస్తాన్ సైతం ఉంది, ఎఫ్ఐఆర్ ఉంది అని చూపి చూపించాడు.
హ్మ్.
మీడియా వాళ్ళు ఏం చేస్తారు, అది నిజమా కాదా అని చేస్తారు, చెక్ చేస్తారు. నేను చెక్ చేశాను, నేను తీసుకొచ్చాను, అంతే. నేను చేసింది, నాకు ఇంకా వేరే సంబంధం ఫ్యాక్ట్ చెక్ చేశాను నేను, అంతే.
ఫ్యాక్ట్ చెక్ అంటారు మీరు. నో.
సో నేను అది కూడా చేయకూడదు, అది కూడా ఆపేయాలంటే మీరు మీడియా ముందుకు వచ్చారు, మీడియా ముందు అడిగారు, మీడియా ముందు చెప్పాం. మీరు పోలీసులో తెచ్చుకుంటే నేను రావాల్సిన పని ఏంటి? లాయర్ నేర్చుకుంటాడు.
లావణ్య విన్నారా మీరు? లావణ్య విన్నారా? లావణ్య
విన్నానండి. అతని అతనికి కొంచెం వాటర్ వాటర్ ఇచ్చి వాటర్ తాగమనండి, కొంచెం బ్రీతింగ్ అవ్వమనండి. నేను ఇప్పుడు ఒకటి చెప్తాను, అతనికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
చెప్పండి.
ఓకే, ఇప్పుడు నేను raj tarun మీద కంప్లైంట్ ఇచ్చానా, నేను raj tarun మాట్లాడుకున్నానా?
ఓకే
నా మొగుడు, నా ఫ్రెండ్, నా ఎనిమి, నాకు అన్ని వాడు. ఓకే, వాడు నేను చూసుకుంటాం, నేను వాడు ముద్దు పెట్టుకుంటాం, నేను వాడు కొరుక్కుంటాము, కొట్టుకుంటాము, చంపుకుంటాము, నేను వాడు చూసుకుంటాం. నేను Shekar Basha కాదు, చాలా క్లియర్ గా చెప్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి వింటుంటే మీరు
అందుకని అక్కడే చూసుకోకుండా మీడియా ముందుకు ఎందుకు వచ్చారు? మీడియా
మీడియా ముందే కొట్టుకుంటాము, ఏదైనా చేసుకుంటాము, నీకెందుకు?
నాకెందుకంటే మీడియా, I'm the media, నా ముందుకు రావకండి, మీరు ఎక్కడికైనా వెళ్ళి కొట్టుకోండి, I'm the media.
మళ్ళీ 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 చెప్తున్నాను నేను అతనికి, మళ్ళీ చెప్తున్నాను అతనికి ఒక్కసారి, ఇది ఇది కరెక్ట్ కాదు.
మీ నాలుగు గోడల్లో మీరేమన్నా చేసుకోండి, మాకేంటి?
మళ్ళీ అండ్ అండ్ ఒక్క నిమిషం, అండ్ అండ్ నాది ఇంకా కంప్లీట్ అవ్వలే, నాది కంప్లీట్ అవ్వలేదు.
బయటకు వచ్చి కొట్టుకున్నప్పుడు అది కూడా మీ ఆయనే రికార్డ్ చేసేది.
ఓకే చెప్పండి చెప్పండి లావణ్య చెప్పండి చెప్పండి.
నా ఆడియో రికార్డింగ్ ఏదైతే ఉందో నిన్న మొన్నది కూడా కాదు, పోయిన సంవత్సరంది.
ఓకే
అప్పుడుది ఇప్పుడు తీసుకొచ్చి మాట్లాడతారంటే నా దగ్గర ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ ఉన్నాయి. ఎందుకంటే మేమిద్దరం కూడా ఫోన్ ఎక్స్చేంజ్ చేసుకున్నవి ఇద్దరు ఫోన్లలో ఉండండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
ఎవ్వరు ఆపుతున్నారమ్మా, ఎవ్వరు ఆపుతున్నారు పెట్టడానికి?
అది అతని దగ్గర ఉన్న ఆడియో రికార్డింగే నా దగ్గర కూడా ఉన్నప్పుడు సిమిలర్ ఉంటాయి కదా. నాకు raj tarun బ్యాడ్ చేసే ఉద్దేశం లేదు, ఒక్కటి కూడా raj tarun వదలలేదు. అర్థమైందా? మా మామయ్య మా మావయ్య గారు ఏదైతే నా గురించి అన్నారో నాతో అన్నవి కూడా ఉన్నాయి, వదలలేదు. ఎందుకంటే ఎంత తిట్టుకున్నా ఎటు వెళ్ళినా ఎవరు ఎక్కడికి వెళ్ళట్లా. ఆయన ఏదో అనుకుంటున్నారేమో అయిపోయింది విడిపోయామని, అస్సలు కాదు.
అతను చెప్పండి, ముందుంది ముసల పండగ, ఇంగ్లీష్ లో చెప్పాలంటే in front there is crocodile festival అని చెప్పండి.
నాకు భయం వేస్తుందని కూడా చెప్పండి ప్లీజ్.
ఆ కుటుంబంతో నేను చూసుకుంటా.
కాదు, ఇప్పుడు Shekar Basha మీరు లావణ్యని కలిసి లావణ్య గారు చెప్పింది.
నీకు నీకు భయం వేస్తే వెళ్ళి నీ పెళ్ళాన్ని సంకలో కూర్చో. ఆ అర్థమైందా?
Number one digital network మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.